బృందావన్ గార్డెన్ లో ఏర్పాటు చేసిన వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సన్నాహక సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న Palakurthi MLA Yashaswini Reddy, station Ghanpur MLA Kadiyam Srihari, Wardhannapet MLA KR Nagaraju, Parakala MLA Revuri Prakash Reddy, నియోజకవర్గ incharge Jhansi Reddy, Congress party MP అభ్యర్థి కడియం కావ్య, మాజీ ఎంపీ పసునూరి దయాకర్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఈ రోజు ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీగా ఈ దేశం కొరకు గాంధీ తాతతో నెహ్రూ 12 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి ఈ రోజు స్వతంత్రం తెచ్చినటువంటి నెహ్రూ కుటుంబానికి మనందరం కూడా అండగా నిలవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, అంతేకాదు.
శ్రీహరి గారికి, నాగరాజ్ అన్నకి, అట్లనే ఇప్పుడు రాబోయే శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి, మరి సురేఖ గారికి, ఇక్కడ మన పార్లమెంటు మన ఎంపీ అభ్యర్థి కడియం కావ్యక్కకి, మరి డిసిసి ప్రెసిడెంట్ మన ఎర్రబల్లి స్వర్ణ గారికి, అట్లనే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, భరత్ చంద్ర రెడ్డి గారు రాబోతున్నారు వాళ్ళకి, పసునూరి దయాకర్ గారికి, అట్లనే ఆనంద్ సునీత దంపతుల గారికి, వాళ్ళకి, మరి బ్లాక్ ప్రెసిడెంట్స్, మండల్ ప్రెసిడెంట్స్, గ్రామ స్థాయి లీడర్స్, మా యూత్ లీడర్స్, అట్లనే మహిళా లీడర్స్ అందరికీ, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, ఇక్కడికి వచ్చిన పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారికి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు
విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మీ అభిమాన నాయకురాలు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, రాష్ట్ర రాజకీయాలలోనే ఒక చరిత్ర సృష్టించిన యశస్విని రెడ్డి గారు, ఆమె వెంటనే ఉంటూ ఆమె అన్ని రకాలుగా గైడ్ చేస్తూ విజయం దిశగా పయనింపజేసిన శ్రీమతి ఝాన్సీ రెడ్డి గారు, వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్ నర్సంపేట పరకాల శాసనసభ్యులు సోదరులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, భూపాలపల్లి శాసనసభ్యులు సోదరులు గండ్ర సత్యనారాయణరావు గారు, వర్ధన్నపేట శాసనసభ్యులు సోదరులు నాగరాజు గారు, అదేవిధంగా వరంగల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోదరి స్వర్ణ గారు, తమ్ముడు పార్లమెంట్ సభ్యులు పసునూరి దయాకర్ గారు, అదేవిధంగా సోదరి సునీత గారు, మా అమ్మాయి, మీ అందరి ఆడబిడ్డ, వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారు, వేదికను అలంకరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పాలకుర్తి నియోజకవర్గ ఏమనాలి మిమ్మల్ని అందరినీ, కిషోరాలనాలనా, పులులనాలనా, సింహాలనాలనా, ఏమనాలో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే మీ దెబ్బకు దయాకర్రావు మైండ్ బ్లాంక్ అయిపోయింది. యశస్విని రెడ్డి గారి దెబ్బకు చిన్న మెదడు చిట్లిపోయింది. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. అంతకుముందే సరిగా మాట్లాడరాదు. ఇక ఇప్పుడు ఈ దెబ్బలకు, ఝాన్సీ కొట్టిన దెబ్బకు, యశస్విని రెడ్డి కొట్టిన దెబ్బకు ఏం మాట్లాడాలో బిత్తిరి బిత్తిరి మాట్లాడుతున్నాడు. అంత అయోమయంగా మాట్లాడుతున్నాడు. అందుకనే పాలకుర్తి ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మీరు ఇచ్చిన తీర్పుకు, మీ అందరి కష్టానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా.